హోమం జరుగుతూ ఉండగా ఇంతలో జ్యోతి పుట్టింటి తరపు నుండి బట్టలు అడుగుతూ ఉంటారు పూజారి గారు. దానికి పుట్టింటి వాళ్ళు ఎవరూ లేరు, తీసుకురాలేదని చెప్పి జ్యోతమ్మ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఆ బాధ చూడలేక కుట్టి అయితే ఒక బట్టలు తీసుకొని వచ్చి వాళ్ళ అమ్మ నాయన దగ్గరకు పోయి, అమ్మ నాయన మీరు లేవండి, మీరు లేచి నిలబడండి, మీరు జ్యోతమ్మకి తోబుట్టువుల్లా వెళ్ళి ఈ పుట్టింటి బట్టలు పెట్టండి, జ్యోతమ్మని బాధ పెట్టకూడదు, ప్లీజ్ అమ్మ నాన్న మీరే ఎలాగైనా సరే జ్యోతమ్మని ఇప్పుడు కాపాడాలి అని చెప్పి అంటూ ఉంటారు అంటూ ఉంటుంది కుట్టి. అది విని ఇంట్లో వాళ్ళంతా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక హైమావతి అయితే, కుట్టి నీది ఎంత మంచి మనసు, ఇంత మంచి ఆలోచన ఎలా వచ్చింది కుట్టి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కుట్టి అయితే వాళ్ళ అమ్మ నాయనల్ని, అమ్మ నాయన మీరే పోయి తోబుట్టువులా వెళ్ళి ఈ పుట్టింటి బట్టలు పెట్టండి, మీకు మీకు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, జ్యోతమ్మను బాధ పెట్టద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.